Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో మనకు మొక్క మొదటగా నాటినప్పుడు చాలా బాగా వస్తుంది. తర్వాత పంటకాలం పూర్తి అయ్యే కొద్దీ మనకు దిగుబడి అనేది తగ్గుతుంటుంది. మనకు మొక్క నాటినప్పుడేమో చూస్తానికి చాలా నీట్ గా గుబ్బురుగా బాగా పెరుగుతుంది. మనం చూస్తే దానికి చాలా క్వింటాల్ క్వింటాల్ దిగుబడి వస్తుంది. ఇప్పుడు వరిలో అయితే 30 క్వింటాల్ 40 క్వింటాల్ దిగుబడి వస్తుంది అనుకుంటాం. మిరపలో కూడా 30-40 క్వింటాల్ దిగుబడి వస్తుంది అనుకుంటాం. చాలా మంది ఫీల్డ్ పెట్టినప్పుడు కూడా మనకు ఆ చేను చూస్తేనేమో ఎన్నో క్వింటాల దిగుబడి వచ్చినట్టు, చేను నిండా కాయ ఉన్నట్టు, చేను నిండా చెట్టు నిండా అన్నట్లు ఉంటది. కానీ దిగుబడి విషయంలోకి వచ్చేసరికి మనకు పంట దిగుబడికి వచ్చేసరికి చాలా దారుణంగా పడిపోతుంది. మన ప్రస్తుత మార్కెట్ లో చూసుకున్నట్లయితే గత 2-3 సంవత్సరాల నుంచి అయితే దీన్ని బాగా విపరీతంగా చూస్తున్నాం. పంట కోత దశకు వచ్చేసరికి పంట మొదట్లో ఉన్నట్టు ఉండట్లేదు. అలాగే పంట మొదట్లో ఎటువంటి పురుగులు, ఎటువంటి రోగాలు వచ్చినా కూడా మొక్క తట్టుకుంటుంది. పంట చివరికి వచ్చేసరికి ఎటువంటి రోగాలు వచ్చినా కూడా, ఎటువంటి పురుగులు వచ్చినా కూడా మా పంటలు అనేవి తట్టుకోవట్లేదు. దీనికి ఉన్నటువంటి కారణాలు ఏంటి, అసలు దీనికి వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మొక్కను చూసుకున్నట్లయితే మొక్క మొదటగా నాటినప్పుడు మొక్క లేత దశలో మనకు ఎదుగుదల అనేది చాలా బాగా స్పీడ్ గా ఉంటుంది. అలాగే చాలా బాగా వస్తుంది. మొక్క గుబురుగా నీట్ గా వస్తుంది. మనం ఫర్టిలైజర్ వేసిన కొద్దీ మనకు మొక్క అనేది నీట్ గా రావడం మనం గమనిస్తాం. అదే పంట లేట్ అయ్యే కొద్దీ రాకపోవడానికి కారణం ఏంటంటే మనం ఒక మొక్క నాటడానికంటే ముందు దుక్కులు చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలగడ దుక్కులు కానీ మనకు దుక్కులు కానీ దుక్కులు దున్నుతాం. దున్నిన తర్వాత మనం అప్పుడు దున్నినప్పుడు భూమి అనేది ఒక 6 ఇంచుల వరకు దున్నబడుతుంది. 6 ఇంచుల వరకు దున్ని మనం మొక్కలు నాటుతాం. మిరప, పత్తి లాంటి మొక్కలైనా సరే, వరి పంట అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 6 ఇంచుల వరకు దున్నుతాం. నేలను ఒక 6 ఇంచుల వరకు దున్ని మొక్కలు అనేది నాటడం జరుగుతుంది. ఈ మొక్కలు నాటిన తర్వాత మనం ఏం చేస్తామంటే దీనికి కంటిన్యూషన్ లో ఫర్టిలైజర్ అనేది ఇస్తుంటాం. మనకు డిఏపీలు కావచ్చు, 20-20-0-13 ఇలా ఫర్టిలైజర్ మనకు ఉప్పుతో కూడినటువంటి సాల్ట్ ఫర్టిలైజర్స్ అనేది ఎక్కువగా వాడుతుంటాం. మనం ఇచ్చేటువంటి ప్రతి ఫర్టిలైజర్ లో కూడా సాల్ట్స్ అంటే ఉప్పులు అనేవి ఉంటుంటాయి, ఉప్పుతోనే తయారవుతుంటాయి. అయితే మనం ఈ ప్రతి దశలో ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు దీంట్లోనే మెట్ట పంటలు అయితే మనం ఇంటర్ కల్టివేషన్ కూడా చేస్తున్నాం, అంటే గొర్రె గుంటకలు కూడా తోలుతున్నాం. ఈ టైంలో ఏమవుతుందంటే ఈ భూమి పైన ఉన్నటువంటి 6 ఇంచులలో వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ దశలో మొక్కకు ఇంతవరకు వేరు ఈ 6 ఇంచుల వరకు వేర్లు వెళ్తే సరిపోతుంది. అలాగే ఇక్కడ మనం ఫర్టిలైజర్ కూడా వేస్తాం. ఈ ఫర్టిలైజర్ కూడా వేసినప్పుడు ఈ 6 ఇంచులలో ఉన్నటువంటి ఫర్టిలైజర్ ని తీసుకొని మొక్క అనేది తొందర చాలా స్పీడ్ గా ఎదుగుతుంది. దాంతో పాటుగా మనం నేలను కూడా గుల్లబారుస్తాం కాబట్టి నేలలోకి గాలి చొచ్చుకుపోతుంది. ఇక్కడ కొద్ది మొత్తంలో ఎరోబిక్ బ్యాక్టీరియా అంటే ఆ ప్రాణవాయువుతో బతికేటువంటి బ్యాక్టీరియా కూడా కొద్దిగా డెవలప్ అవుతుంది. ఆటోమేటిక్ గా మనం ఫర్టిలైజర్ కూడా ఇస్తుంటాం కాబట్టి మనకు మొక్కలు అనేవి ఎదుగుదల అనేది బాగా కనిపిస్తుంది, నీట్గా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం ఇచ్చినటువంటి ఫర్టిలైజర్ ఏదైతే ఉందో మనం ఇప్పుడు కానీ మనం గత 2-3 సంవత్సరాల నుంచి గమనించుకున్నట్లయితే ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఎక్కువ, అంటే బస్తాల బస్తాలు అడుగు మందులు వేస్తున్నాం. మనం చూసుకుంటే పోయిన సంవత్సరం 10 బస్తాలు వేసిన భూమిలో మళ్ళీ తర్వాత సంవత్సరం 15 బస్తాలు వేయాల్సి వస్తుంది. తర్వాత సంవత్సరంలో 16 బస్తాలు, 20 బస్తాలు వేయాల్సి వస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఫర్టిలైజర్ వేసుకుంటూ పోతే ఒక రోజు వచ్చేసరికి 30 బస్తాలు వేసినా పంట అనేది పండదు. దీని వెనకాల ఉన్నటువంటి సైన్స్ ఏంటంటే మనం చెప్పాను కదా, ప్రతి ఫర్టిలైజర్ కూడా ఉప్పుతో తయారవుతుంది, సాల్ట్స్ తో. మనం ఫర్టిలైజర్ వేసినప్పుడు ఆ యొక్క అందులో ఉండేటటువంటి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ అనేవి కరిగి వీటిని మొక్క తీసుకోగా మిగిలిపోయినటువంటి ఫిల్లర్స్, ఈ సాల్ట్స్ అనేవి భూమి లోపలికి ఇంకిపోతుంటాయి. మనం వాటర్ పెడుతుంటాం కదా, వాటర్ పెట్టినప్పుడు కావచ్చు, వర్షం పడినప్పుడు కావచ్చు, ఈ యొక్క ఫిల్లర్స్ అన్ని కూడా భూమి లోపలికి ఇంకిపోతుంటాయి. ఇంకిపోయి నేల యొక్క కృతిక దాటిన తర్వాత, అంటే 6 ఇంచులు దాటిన తర్వాత సబ్ లేయర్ లో ఇవి ప్రెసిపిటేట్ అవుతుంటాయి. ఈ ప్రెసిపిటేట్ అంటే ఏంటంటే మనకు ఇవి పేరుకుపోతుంటాయి, ఒక రకమైన మడ్డి ఏర్పడుతుంది. ఈ మడ్డి ఏర్పడడం వల్ల ఇక్కడ నేల యొక్క కాంపాక్షన్, దీన్నే మనకు శాస్త్రీయమైన పరిభాషలో కాంపాక్షన్ అంటే బిగుసుకుపోవడం అంటారు. ఈ నేల అనేది బిగుసుకుపోతుంది. మనకు మొక్క ఎప్పుడైతే తన తర్వాత దశను అంటే పునరుత్పత్తి దశను చేరుకుంటుందో, రిప్రొడక్టివ్ గ్రోత్ చేరుకుంటుందో, అప్పుడు వేరు వ్యవస్థ అనేది ఎంత లోతుకు వెళ్తే అంత ఎక్కువ దిగుబడి వస్తుంది. ఈ దశలోనే మనకు రైతు స్థాయి ఏమవుతుందంటే మనం ఇంటర్ కల్టివేషన్ అనేది బంద్ చేస్తాం. పై పొరలు కూడా బిర్రవుతుంటాయి, ఇంకా కింది పొరల్లోకి వేరు వెళ్ళడానికి అవకాశం ఉండదు. దాంతో పాటుగా మనం ఫర్టిలైజర్ వేయడం కూడా మానేస్తాం. ఒకవేళ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల నష్టమే, ఒకవేళ మనమైతే ఎటువంటి ఇవ్వము, ఇవ్వకపోయినా కూడా మనకు ఫర్టిలైజర్ అనేది అక్కడ అందుబాటులో ఉండదు. అప్పటికే అక్కడ వేరు వ్యవస్థ అంతా విస్తరించి ఉంటుంది. పై లేయర్ లో అక్కడ ఉన్నటువంటి పోషకాలన్నీ మొక్క వినియోగించుకుంటుంది. కింద చూస్తేనే కింద నేల అనేది బిగుసుకుపోయి ఉంటది. ఇలా బిగుసుకుపోవడం వల్ల వేరు వ్యవస్థ అనేది భూమి లోపలికి వెళ్ళదు. దాంతో పాటుగా ఇక్కడ ఈ సబ్ లేయర్ అనేది పూర్తిగా కాంపాక్షన్ అవ్వడం వల్ల, ప్రెసిపిటేట్ అవ్వడం వల్ల ఇక్కడ ఇనరోబిక్ కండిషన్స్ పెరుగుతాయి. అంటే ఈ నేల లోపలికి గాలి అనేది చొచ్చుకుపోదు. ఎందుకంటే ఇక్కడ సిమెంట్ వేసినట్టు పూర్తిగా కప్పబడి ఉంటది. ఇది ఎలా ఉంటదంటే మనం వేసినటువంటి ఫర్టిలైజర్ వల్ల ఒకటి, రెండోది వచ్చేసి మనకు ఇక్కడ మనం ఎటువంటి కల్టివేట్ చేయం. మన గతంలో మన పూర్వకాలంలో చూసుకుంటే వానపాములు ఉండేది, దాంతో పాటుగా సూక్ష్మజీవులు అనేది బలంగా ఉండేది. మన వాళ్ళు ట్రక్కులు ట్రక్కులు పెంటమట్లు తోలేది. ఈ ట్రక్కులు ట్రక్కులు పెంటమట్టి తోలినప్పుడు ఇక్కడ సూక్ష్మజీవులు బాగా అభివృద్ధి చెంది సూక్ష్మజీవులే భూమిని గుల్లవార్చేది. దాంతో పాటుగా వానపాములు కూడా బాగా అభివృద్ధి చెంది మనకు నేల అనేది గుల్లవారు ఉండేది. ఆటోమేటిక్ గా వేరు వ్యవస్థ అనేది భూమి లోపలి పొరల వరకు వెళ్ళేది. అక్కడి నుంచి పోషకాలను తీసుకుని మంచి దిగుబడులు వచ్చేది. అయితే ఇక్కడ మనం వేసినట్టు ఇక్కడ కొన్ని విషయాలు గమనించుకుంటే మనం వేసినటువంటి ఫర్టిలైజర్ వల్ల, మనం వేసినటువంటి ఎరువుల వల్ల ఇక్కడ ఉన్నటువంటి వానపాములు ఆటోమేటిక్ గా చనిపోయినాయి. ఈ దశలో మనం వానపాములు పెంచడం అనేది అంత సాధ్యమైన పని అయితే కాదు. రెండోది వచ్చేసి మనకి ఇక్కడ సూక్ష్మజీవులు, ఇక్కడ చెప్పాను కదా ఎనరోబిక్ కండిషన్స్ లో చాలా వరకు మంచి బ్యాక్టీరియా అనేది పెరగదు. ఇక్కడ దీంతో పాటు మనకు విల్ట్ రావడానికి కూడా ప్రధాన సమస్య ఏంటంటే ఇక్కడ ఎనరోబిక్ బ్యాక్టీరియా అంటే మీకు ఇది అర్థం కావాలని చెప్తా, గాలి ద్వారా ప్రాణవాయువు ద్వారా పెరిగేటువంటి బ్యాక్టీరియాని ఎరోబిక్ బ్యాక్టీరియా అంటారు. ప్రాణవాయువు లేకుండా పెరిగే ఎరోబిక్ బ్యాక్టీరియా అంటారు. ఎరోబిక్ అంటే గాలిని పీల్చుకొని బతికేటువంటి బ్యాక్టీరియాలు. ప్రాణవాయువు లేకుండా బతికే బ్యాక్టీరియాస్ ని ఎనరోబిక్ బ్యాక్టీరియాస్ అంటారు. సో ఇక్కడ ప్రాణవాయువు లేకుండా పెరిగేటువంటి బ్యాక్టీరియాలో మెజారిటీ అంటే మంచివి ఉంటాయి, చెడ్డ ఉంటాయి. మెజారిటీ ఆఫ్ బ్యాక్టీరియాలు చెడ్డ ఉంటాయి. ప్రాణవాయువుతో పెరిగేవి వచ్చేసి మనకు చాలా వరకు మంచి చేసే ఉంటాయి. ఇక్కడ నేల అనేది బిగుసుకుపోయి సూక్ష్మజీవులు ఉండడానికి లేనటువంటి సాల్ట్స్ అనేది పెరిగిపోవడం, ఉప్పు శాతం అనేది పెరిగిపోవడం వల్ల ఇక్కడ బ్యాక్టీరియా కూడా ఉండదు. ఆటోమేటిక్ గా ఈ నేల బీరువారుతుంది. ఎప్పుడైతే మనం పైన ఫర్టిలైజర్ చల్లుతామో 2 రోజుల వరకు మొక్క నీట్గా కనపడుతుంది. మూడో రోజు ఫర్టిలైజర్ అయిపోగానే మళ్ళీ డల్ అయిపోతుంటది. దిగుబడి మీద చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్ లో మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించుకోవాలి, ఏం చేస్తే ఈ యొక్క కాంపాక్షన్ అనేది తగ్గుతుంది? అయితే చాలా మంది అంటుంటారు లోతు దుక్కులు చేసుకోవాలి, లోతు దుక్కులు చేసుకోవాలి. ఎంత లోతు దుక్కులు ఉన్నా నువ్వు 6 ఇంచుల కంటే కింది భూమిని అయితే టచ్ చేయరు. ఒకవేళ చేసినా కూడా మొక్క అనేది ఎదిగే లోపు ఈ 2 నెలల్లోనే మీరు ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ వల్ల కావచ్చు, అక్కడ పడే వర్షాల వల్ల కావచ్చు, ఆర్టిఫిషియల్ గా మీరు ఎంత దుక్కి చేసినా కూడా ఆటోమేటిక్ గా ఈ వాటర్ అనేది లోపలికి ఇంకిపోతున్నప్పుడు ఈ సాల్ట్స్ అనేవి లోపల కింద మడ్ని మనకి ఇక్కడ క్రియేట్ చేస్తాయి. ఆటోమేటిక్ గా ఇక్కడ కట్ అయిపోతుంటది. దీన్నే soil యొక్క కాంపాక్షన్ అంటారు. మీరు దీని గురించి ఫుల్ డీటెయిల్స్ ఇంకా క్లియర్ గా కావాలంటే మన ఛానల్లో చాలా నేల యాజమాన్య ప్లేలిస్ట్ లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకొకటి మన ఛానల్లో దీని యొక్క సొల్యూషన్ చెప్పే ముందు ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను. నా వరకు ఇప్పటి వరకు మా తెలుగు యువ రైతు టీం అనేది పెట్టినటువంటి ప్రతి కామెంట్ మీకు యూట్యూబ్ లో ఎక్కడా కూడా ప్రతి కామెంట్ కి రిప్లై అనేది ఉండదు. కానీ మన తెలుగు యువ రైతు టీం అనేది ప్రతి కామెంట్ కి రిప్లై వస్తుంది, ప్రతి ఒక్క కాల్ ని అటెండ్ చేస్తుంది, ప్రతి ఒక్క కాల్ కి సొల్యూషన్ వస్తుంది. కానీ చాలా మంది రైతులు ఇంత చేసినా కూడా మీరు చిన్న షేర్ చేయడానికి ఆలోచిస్తున్నారు, పక్క రైతుకు చెప్పడానికి ఆలోచిస్తున్నారు. మీకోసం మేము చాలా కష్టపడుతున్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా మీరు యూట్యూబ్ లో ఎక్కడ చూసుండరు. మేము ప్రతి ఒక్క కామెంట్ కి రిప్లై ఇస్తాం. మీరు కావాలంటే ఇప్పుడు కామెంట్ పెట్టండి, 100% మీకు రిప్లై అయితే వస్తుంది. ఈ వీడియోకే కాదు, మీరు ఏ వీడియోకైనా నా ఛానల్లో ఉన్నటువంటి ఏ వీడియోకైనా వెళ్ళి కామెంట్ పెట్టండి, 100% మీకు కామెంట్ కి రిప్లై అయితే వస్తుంది. అది మా డెడికేషన్, అంత డెడికేషన్ తో పనిచేస్తున్నాం కాబట్టి మీ వంతుగా మేము చేసేటువంటి ప్రయత్నానికి సపోర్ట్ చేయండి. ఇక రెండో విషయం వచ్చేసి, చాలా మంది నేను టాప్ 5 విత్తనాలు అని పెట్టినప్పుడు ఆ వీడియోస్ చాలా ఎక్కువ రీచ్ వస్తుంది. ఒక్కటి చెప్తా గుర్తుపెట్టుకోండి, టాప్ 5 విత్తనాలని షేర్ చేయడం పాపం. ఎందుకంటే నేల బాగులేకుండా ఎంత మంచి విత్తనాలు తెచ్చేసినా, ఎంత మంచి యాజమాన్యం చేసినా, ఎంత బలమైన అడుగు కట్టలేసినా, ఏం చేసినా కూడా నేల అనేది బాగాలేకుంటే మీరు ఎంత మంచి విత్తనాలు కాదు ఏం చేసినా కూడా పంట అయితే పండించలేరు. కాబట్టి ప్రధానమైనది నేల. తల్లి గర్భం మంచిదైతేనే పిల్ల మంచిగా పుడుతుంది. ఇది ఒక్కడు గుర్తుపెట్టుకోండి. నేల మీద ఫోకస్ పెట్టండి, నేలను బాగు చేసుకోండి. నేలను బాగు చేసుకుంటే పంట బాగా పండుతుంది. ఇక మనం ఇక్కడ చేయాల్సినటువంటి ప్రక్రియ ఏంటంటే 2 రకాల పనులు ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేలను బాగు చేసుకోవాలి. రెండోది వచ్చేసి మనకు నేలలో సూక్ష్మజీవులు బాగా అభివృద్ధి చెందించాలి. మూడోది వానపాములు అభివృద్ధి చెందించాలి. నాలుగోది వేరు వ్యవస్థని దృఢంగా పెంచాలి. అయితే దీనికి మనం ఏం చేయాలంటే, గతంలో అంటే పెంటమట్టి ట్రక్కులు ట్రక్కులు వేసేది, కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ట్రక్కులు ట్రక్కులు పెంటమట్టి కొనేంత పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ట్రక్కు పెంటమట్టికి ఒక్కొక్క ఏరియాలో 4,000 నుంచి 10,000 వరకు కూడా డిమాండ్ ఉంది. ఇలాంటి సమయంలో మన తెలుగు యువ రైతు టీం వారు ఏం చేస్తున్నారంటే, మనం ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ అనేది అంటే సేంద్రియ పరమైన కంపోస్ట్ అనేది కంపోస్ట్ రూపంలో తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఈ కంపోస్ట్ అనేది ఎక్కువగా నేలను గుల్లబార్చడానికి, ఇక్కడ బ్యాక్టీరియాస్ బాగా పెంచడానికి ఉపయోగపడుతుంది. దీన్ని కూడా మీరు బయట మార్కెట్ లో కొనాలంటే ఎక్కువ ధర అవుతుంది. కాబట్టి ఒక ట్రక్ పేడమట్టి తీసుకుంటే మీకు 3 నుంచి 4 టన్నుల వరకు ఉంటుంది.
ఒక ఎకరాకి బేసల్ డోస్ లో ఒకవేళ మెట్ట పంటలు పండించే వాళ్ళైతే బేసల్ డోస్ లో ఫస్ట్ ఒక 500 కేజీలు, తర్వాత ఒక 30 డేస్ తర్వాత ఒక 500 కేజీలు వేసుకోండి. ఏది ఎకరాకి, ఒక ఎకరాకి. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే మీరు ఒక నీడ ఉన్న ప్రాంతంలో చూసుకొని, నీడ ఉన్న ప్రాంతంలో మనకు ఈ పెంట కుప్పను పోసుకొని, ఆ పెంట కుప్పలో మీరు ఓన్లీ పెంట వేయడం వల్ల అయితే ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ నేల అనేది ఆల్రెడీ ఖరాబ్ అయిపోయింది, నేలలో ఉన్నటువంటి బ్యాక్టీరియాస్ అనేది కంప్లీట్ అయిపోయినాయి. కాబట్టి దీన్ని ఒక పెంట రూపం, ఒక కుప్ప రూపంలో పోసుకొని మన తెలుగు యువరైతు టీం వారు ఇచ్చేటువంటి ఈపీబీ కల్చర్ ఉంది కదా, మనం స్లర్రీ తయారు చేస్తున్నాం. స్లర్రీ వీలైన వాళ్ళు స్లర్రీ తయారు చేసి వాడుకోండి పంటల్లో. స్లర్రీ వీలు లేని వాళ్ళు మాత్రం ఈ పెంట మట్టి తీసుకొని ఆ పెంట మట్టి కుప్పలో ఒక హాఫ్ కేజీ ఈపీబీ కల్చర్ అనేది వేయండి. మీరు తీసుకున్నటువంటి క్వాంటిటీని బట్టి మీరు తెలుగు యువరైతు టీం వారిని అడిగితే మీరు ఎంత వేసుకోవాలనేది మన టీం వాళ్ళు మీకు తెలియజేస్తారు. ఈపీబీ కల్చర్ తీసుకొని ఒక పూట నీళ్ళలో నానబెట్టుకొని మన ఆ పెంటమట్టి కుప్ప పైన కల్లాపు జల్లుకున్నట్టు జల్లుకోవడం కానీ, లేదంటే ఆ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా మనకు స్ప్రెడ్ చేయడం, దాని మీద చల్లుకొని దానిపైన ఏదైనా గోనె బస్తాలు లాంటివి కావచ్చు, లేదంటే మనకు ఈ మల్చింగ్ షీట్స్ ఉంటాయి కదా, మనకు గ్రీన్ మల్చింగ్, గ్రీన్ మ్యాట్స్, ఈ గ్రీన్ మ్యాట్స్ కానీ కప్పుకొని తేమ ఉండేలాగా ప్రతిరోజు ఒక వారం, 2 వారాలు లేదా 3 వారాలు, 15 నుంచి నెల రోజుల వరకు దాన్ని బాగా మాగబెట్టుకోవాలి. ఈ మాగబెట్టుకొని ప్రధాన పొలంలో ఈ మాగిపోయినటువంటి కంపోస్ట్ ని కేవలం ఎకరానికి 500 కేజీలు కానీ ఒక 1000 కేజీలు కానీ, అంటే ఒక అర టన్ను నుంచి టన్ను వరకు చల్లుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే నేలలో సూక్ష్మజీవుల కౌంట్ పెరుగుతుంది, అలాగే మనకు నేల అనేది గుల్లబారుతుంది, నేల యొక్క కాంపాక్షన్ అనేది తగ్గుతుంది. దాంతో పాటు నేలకు కొద్ది మొత్తంలో సేంద్రియ కర్బనం అందడం వల్ల మీరు ఇచ్చినటువంటి ఫర్టిలైజర్ యొక్క న్యూట్రిషన్ అనేది పట్టి ఉంచుతుంది. ఇక్కడ సాల్ట్ salinity యొక్క స్ట్రెస్ అనేది చాలా వరకు తగ్గిస్తుంది. ఇక ఈపీబీ కల్చర్ ఎందుకు వాడుకోవాలో చూసుకున్నట్లయితే మనం ఇచ్చేటువంటి ఈపీబీ బ్యాక్టీరియాలు అనేవి సెలినిటీని తట్టుకుంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఉప్పు శాతాన్ని తట్టుకొని సర్వే అవుతాయి. మనకు చాలా వరకు బ్యాక్టీరియాలు అనేవి ఉప్పు శాతాన్ని తట్టుకోలేవు, కానీ మనం ఇచ్చినటువంటి బ్యాక్టీరియాలు అనేవి సెలినిటీని అంటే ఉప్పు శాతాన్ని కూడా తట్టుకుంటాయి. దాంతో పాటుగా ఇవి ఎరోబిక్ కండిషన్, ఎనరోబిక్ కండిషన్స్ లో కూడా చాలా బాగా అభివృద్ధి చెందగలవు, తట్టుకోగలవు. అంటే మనకు చాలా వరకు ఎన్నో చెప్పాను కదా, చాలా వరకు బ్యాక్టీరియాలు ఎనరోబిక్ కండిషన్స్ ని మంచి బ్యాక్టీరియాలు తట్టుకోలేవు. కానీ మనం ఇచ్చినటువంటి ఈపీబీ కల్చర్ లో ఉన్నటువంటి బ్యాసిలస్ బ్యాక్టీరియాస్ అనేవి మనకు చాలా వరకు సెలినిటీని కూడా చాలా వరకు తట్టుకుంటాయి. ఈ యొక్క ఎనరోబిక్ కండిషన్స్ కూడా చాలా బాగా తట్టుకుంటాయి. ఈ విధమైన యాజమాన్యం పద్ధతులు పాటించుకోండి. ఒకవేళ మీకు ఇంకా డ్రిప్ ఫెసిలిటీ ఉంది, డ్రిప్ ద్వారా సాగు చేసుకుంటున్నా ఉన్న వాళ్ళు మనకు స్లర్రీ వాడుకోండి. ఈ కంపోస్ట్ కూడా అవసరం లేదు, స్లర్రీ అనేది వాడుకోండి. మీరు వాడుకుంటామంటే ఈ కంపోస్ట్ కూడా అడిషనల్ గా వాడుకోవచ్చు. ఈ కంపోస్ట్ ని స్లర్రీతో వాడుకోవడం ఎలా అన్నది కూడా మీకు వాడుకునేటువంటి ఓపిక ఉంటే మన టీం వాళ్ళు తెలియజేస్తారు. దయచేసి నేలను బాగు చేసుకోండి. ప్రతి ఒక్క రైతు నాకు ఒకటే విషయం చెప్తున్నా, మీరు ఈ పద్ధతి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెండోది వచ్చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్నకు చెప్తున్నా 100% ఇలాంటి వీడియోలు షేర్ చేయండి, ప్రతి రైతుకు ఉపయోగపడతాయి. తక్కువ ధరలో మనకు మంచి సేంద్రియ కర్బనం పెంచుకోవడానికి ఉపయోగపడతాయి. అలాగే సేంద్రియ కర్బనం అంటే ఏంటిది, దీని యొక్క కెపాసిటీ ఏ విధంగా ఉంటుంది, దీని యొక్క మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది అన్న పూర్తి వివరాలు నా ఛానల్లో చాలా వీడియోస్ చేయడం జరిగింది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు కంటెంట్ నచ్చితే.
పక్క రైతు కూడా చెప్పండి. పక్క రైతు బాగున్నప్పుడే మనం బాగుంటాం. ఈ ఒక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.